అందరికీ నమస్కారం. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మిమ్మల్ని మోసం చేసే స్త్రీని రెండు విషయాల ద్వారా కనిపెట్టవచ్చు. ఒక ఆలోచనలను నాటితే అది పనిగా ఎదుగుతుంది. ఒక పనిని నాటితే అది అలవాటుగా ఎదుగుతుంది. ఒక అలవాటును నాటితే అది వ్యక్తిత్వంగా ఎదుగుతుంది. ఒక వ్యక్తిత్వాన్ని నాటితే అది తలరాతగా ఎదుగుతుంది. కాబట్టి మీ తలరాతను సృష్టించుకునేది మీరే. ఓర్పు నీకు వేపల చేదులా ఉన్నా దాని ఫలితం మాత్రం చెరుకులా తీయగా ఉంటుంది. మనిషికి మనిషికి దూరం ఎంత అని ఒకతను అడిగాడు. మనసులో నమ్మకం ఉంటే అణువంత, అది లేని రోజు భూమికి ఆకాశానికి ఉన్నంత. మనుషులు ఎవరూ పవిత్రంగా ఉండరు. అపవిత్రతకి నిర్వచనం చెప్పి పవిత్రత గొప్పతనం బోధిస్తారు. మనసును పట్టుకోండి. మనసు ఒక సరస్సు లాంటిది. అందులో పడే ప్రతి రాయి అలలను రేపుతుంది. ఈ అలలు మనం ఏమిటో చూడనివ్వవు. ఇద్దరికీ ఒకే మనసు లేదా ఒకే శరీరం ఉండదు. మాట చిన్నదైనా మనసుని గాయపరుస్తుంది. అబద్ధం చిన్నదైనా అనుబంధాలను తెంచుతుంది. అపార్థం చిన్నదైనా మంచి స్నేహాన్ని విడగొడుతుంది. రంధ్రం చిన్నదైనా పెద్ద ఓడను ముంచేస్తుంది. నిజమే కదూ? ప్రశ్నిస్తే శత్రువే అవుతాడు. అయినా పర్వాలేదు. ప్రశ్నించకుంటే బానిసవవుతావు. బానిసత్వం కన్నా శత్రుత్వం మంచిదే. దానం ఇచ్చేవారికన్నా ధైర్యం ఇచ్చేవారే గొప్ప. దానం వల్ల ఆ క్షణమే బ్రతుకుతావు. కానీ ధైర్యం వల్ల నీకు నువ్వు జీవితంలో లేచి నిలబడతావు. శరీరాన్ని మించిన క్షేత్రం లేదు. మనసును మించిన తీర్థం లేదు. జీవితాన్ని మించిన గ్రంథం లేదు. అంతరాత్మను మించిన గురువు లేడు. అనుభవాన్ని మించిన పాఠం లేదు. ఏమంటారు? అమ్మ ఒడి చల్లనైనది. అమ్మ ప్రేమ కమ్మనైనది. అమ్మ రూపం అపురూపమైనది. అమ్మ దీవెన దివ్యమైనది. అమ్మ మది స్వచ్ఛమైనది. అమ్మ ఆకాంక్ష ఎనలేనిది. అమ్మ రుణం తీర్చలేనిది. నిజమే కదా? ప్రయత్నం నీ ధర్మం. ఫలితం దైవ నిర్ణయం. పరిస్థితులు కాలం నిర్ణయం. ఎదుర్కోవడం నీ మనోధైర్యం. ఎవరైతే ఆస్తులు అంతస్తులకు కాకుండా అనుబంధాలు, ఆత్మీయతలకు ఎక్కువ విలువని ఇస్తారో వారి జీవితం 10 కాలాల పాటు ఆనందంగా ఉంటుంది. ప్రతి అనుభవం వెనుక ఒక ఓడిపోయిన జీవితం ఉంటుంది. ప్రతి బాధ వెనుక ఒక గాయపడిన మనసు ఉంటుంది. ఈ రోజుల్లో బ్రతకడానికి కావలసిన క్వాలిఫికేషన్ నటించడం. ఉత్తముడు ఎప్పుడూ సంతోషంగానే ఉంటాడు. వివేకవంతుడు ఎన్నడూ చిక్కుల్లో పడడు. సాహసవంతుడు ఎప్పుడూ భయపడడు. చేతిలోని ధనం, నోటి మాట రెండు విలువైనవి. వాటిని పొదుపుగా వాడితేనే మనిషికి విలువ. 100 బంధాలు ఉండవచ్చు. నీకు కష్టం వచ్చినప్పుడు తెలుస్తుంది ఆ 100లో ఎన్ని బంధాలు నిజమన్నది. లైఫ్లో కొన్ని గాయాలకు మందులు ఉండదు. నొప్పి మాత్రం గట్టిగా ఉంటుంది. భరించాల్సిందే. ఎంత అర్థం చేసుకున్నా, ఎన్ని సంవత్సరాల పరిచయం ఉన్నా ఏమో కొన్ని సందేహాలు, గందరగోళాలు మనసులో మిగిలే ఉంటాయి. క్షమాపణ చెప్పడం చాలా ముఖ్యం. కానీ అదే తప్పు మళ్ళీ చేయకపోవడం ఇంకా ముఖ్యం.
ప్రపంచంలో ఏ మార్పునైతే నువ్వు కోరుకుంటావో దానికి నువ్వే నాంది పలకాలి. విద్యతో వినయం, వినయంతో యోగ్యత, యోగ్యతతో ధనం, ధనముతో ధర్మం, ధర్మంతో సుఖం. మిమ్మల్ని మోసం చేసే స్త్రీని రెండు విషయాల ద్వారా కనిపెట్టవచ్చు. ఆమె నిన్ను ఎప్పుడూ వేరే పురుషులతో పోల్చడం జరుగుతుంది. ఆమె నీ స్తోమతకి మించి ఎక్కువగా నీ నుండి ఆశిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఏ కొటేషన్ మీ మనసుకు హత్తుకుందో కమెంట్ చేయండి.